పిల్లల్ని, నా పిల్లలు ఎక్కడ పాపంలో పడతారు, యవనస్తులు, యవన కుమార్తెలు ఎక్కడ పాపంలో పడతారని ఉపవాస ప్రార్థనకు పంపించారు. ఎక్కడ పాపంలో పడతారని ఆన్లైన్ ప్రార్థనలకు పంపించాడు. ఎక్కడ పాపంలో పడతారని విజ్ఞాపన ప్రార్థనలకు పంపించాడు. ఎక్కడ పాపంలో పడతారని 50 దినాల ఉపవాస ప్రార్థనలకు పంపించుండొచ్చు నాకు తెలిసి. నీ పిల్లలు నువ్వే పాపానికి మార్గం చూపుతుంది. ప్రార్థన లేకపోతే పాపం చేస్తావు. ప్రార్థన లేని జీవితము, ప్రార్థన లేని కుటుంబము చీకటైపోయింది అక్కడ. జాగ్రత్త, నువ్వు నా మాటలో తీసుకోవద్దు. నీ పిల్లలు కర్లకుంటలు భారతదేశం, ఆంధ్ర రాష్ట్రం, ఆ పల్నాడు జిల్లాలో మంచి పేరు తేవాలంటే నీ పిల్లల కోసం నువ్వు కీడును ఉద్దేశించవద్దు. ప్రార్థన చేయి. ఆదివారం వచ్చిందంటే కర్ర పట్టుకో, ఖచ్చితంగా వాడు నీకు గొప్ప మేలు చేస్తాడు. నువ్వు కర్ర పట్టుకున్నావంటే వాడికి మేలే, నువ్వు శిక్షిస్తున్నావంటే వాడికి మేలే, ఆదివారం వాడిని నువ్వు గద్దిస్తున్నావంటే వాడికి మేలే. మాట సామెత గ్రంథంలో ఉంది కదా, తల్లిదండ్రుల మాట విన్నవాడు భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా మార్చబడ్డాడు. విననవాడు, బెత్తం వాడనవాడు విరోధైపోయాడు. బైబుల్ ఎందుకంటే ఈరోజు మన కళ్ళ ముందు ఎంతమంది పిల్లలు విరోధులైపోతున్నారు, ఎంతమంది ఏడుస్తున్నారు తల్లిదండ్రులు. లాస్ట్కి 15-16 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడిని అంటున్నారు, వీడు పుట్టకపోయినా బాగుండేది, ఎదవా. ఎవడంటే వాడు? దేవుడు ఎదవనిచ్చాడు నీకు. ఇంకొంతమంది అంటారు, వీడు పంది, నీ పిల్లలు నీ కడుపులో వచ్చింది పందా పిల్ల, నువ్వు పెంచుకొని చేతగాక నీ పిల్లలు వాడికి ఇష్టం ఏదొస్తుంది. దేవుని సన్నిధిలో పెంచు, రోషం కలిగి పెంచు. ఎందుకు ఈ మాటలు పలికిస్తున్నాడంటే నీకు రోషం తగ్గింది, అందుకే నీ పిల్లలు నీకు ఏమైపోయారు, శత్రువులు అయిపోతున్నారు. ఎందుకంటే కొన్ని కుటుంబాలు ఆశీర్వదించబడుతున్నాయి, దీవించబడుతున్నాయి. పిల్లల తల్లిదండ్రుల మాట వింటున్నారు, తల్లిదండ్రులేమో చెప్పాలి పిల్లల మాట వింటున్నారు, ఆశీర్వదించబడుతున్నాయి. మరి నీ ఇల్లు ఎలా ఉంది? ఈరోజు నీ ఇల్లు ఒక చీకటి మయమైపోయింది.